హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈ వీడియోలో నేను హై ప్రోటీన్ దోస ఏ విధంగా చేయాలో చూపిస్తానండి. మొదటగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి ఒక కప్పు పెసలు, ఒక గుప్పెడు బియ్యము, ఒక గుప్పెడు ఉద్దులు వేసుకొని బాగా కడిగేసుకొని నేను మార్నింగ్ అనేది నానబెట్టేసుకున్నానండి. ఆ విధంగా ఈవినింగ్కి దోశ పోసుకుందామని చెప్పి నానబెట్టుకున్నాను. చూసారా, ఆ విధంగా ఈవినింగ్ అనేది నానేసినాయి. ఈ నానబెట్టిన పెసల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. అందులోకి కొద్దిగా జీలకర్ర, తర్వాత కారం తగ్గట్టు పచ్చిమిర్చి, ఆ తర్వాత అల్లం ముక్క కొద్దిగా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, ఆ తర్వాత పాలకూర అనేది ఒక గుప్పెడు తీసుకొని అందులోకి వేసేసుకున్నాను. వేసేసుకొని మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దోశ పోసుకోవడానికి ఏ విధంగా మనం ప్యాటర్న్ అయితే రెడీ చేసుకుంటామో ఆ విధంగా కొద్దిగా నీళ్ళు పోసుకొని ఆ విధంగా రెడీ చేసేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక ప్యాన్ పెట్టేసి దోశ పెనం పెట్టేసి దానిపైన మొదటగా ఉల్లిపాయతో అట్లా అనుకొని తర్వాత ఆయిల్ పట్టించేసి దోశలాగా పోసుకోవడం అండి. ఎంతో హెల్తీగా ఉండే హై ప్రోటీన్ దోస రెడీ అయిపోతుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. Thank you అండి. బాయ్.